హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం మన ఛానల్లో Panasakaya బిర్యాని తయారు చేద్దాం. ముందుగా మన చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకోకంటే దానికి ఉండే జిగురంతా మనకి అంటుకుంటుంది కాబట్టి పనసకాయది ముందుగా మన చేతులకి, అలాగే మనము కట్ చేసుకునేటటువంటి నైఫ్కి, అలాగే చాపింగ్ బోర్డు కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత పనసకాయని తీసుకోవాలి. ఇదైతే మేము బయట నుంచి కొనుక్కొచ్చుకున్న పనసకాయ అండి. హాఫ్ కిలో పడింది. దీనిలో ఉండేటటువంటి అక్కడ కాడ భాగం ఉంది కదండి, కాండం, దాన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా ఈ కాండము, దాన్ని వంటకు పనికిరాదు. దాన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలండి. చూడండి, నిదానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని వంటకు వాడుకోవాల్సి ఉంటుంది మిగిలిన భాగాన్ని. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత దీనిని మీకు తగినంత పీసెస్గా కట్ చేసుకోండి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి కాకుండా మీడియం సైజులో మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీడియం సైజులో నేను అన్నిటినీ పీసెస్ కింద కట్ చేశాను. ఇందులో పైన కింద ఉండే భాగాన్ని పడేసేయాలి. కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని 2 సార్లు బాగా కడుక్కోవాలి అండి. దానికి ఏమైనా జిగురు పడి ఉంటే వెళ్ళిపోయేలాగా నీళ్ళల్లో చేతితో కలుపుతూ బాగా కడిగి నీళ్ళని పడేయాలి. తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు, అలాగే మరొక స్పూన్ లేదా అర స్పూన్ వరకు పసుపు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికితే పీస్ కొంచెం మెత్తబడుతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేలా కలుపుకోవాలి. 70 to 80% ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. బాస్మతి రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒకసారి కలబెట్టాలి, లేదంటే అలానే ఉండొచ్చు. నేనైతే ఒకసారి కలబెట్టుకున్నాను, పీసెస్ ఎలా ఉడుకుతున్నాయో లేదో అని చెప్పి. చూస్తున్నారు కదా, నైఫ్ ఎలా చక్కగా వెళ్ళిపోయింది లోపలికి. ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని ఒక జల్లెల్లోకి తీసుకొని వాటి అంతటిని వంపేసేయాలి. తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఇంకొంచెం ఎక్కువసేపు మెత్తబడిపోతాయి. తర్వాత ఒక నూనె ప్యాన్ పెట్టుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇప్పుడు మనము ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ని మనము బిర్యానీలోకి వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఎసరు వేసుకోవాలి. ఎసరులో మనకు కావాల్సినటువంటి స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. స్పైసెస్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది మనము బియ్యం ఉడికించడానికండి. ఆయిల్ వేసుకుంటే బియ్యం అంటుకోకుండా ముద్ద అవ్వకుండా ఉంటుంది. మూత పెట్టి ఎసరు కాగనివ్వాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి Panasakaya పీసెస్లో కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా పీసెస్కి పట్టనివ్వాలి. మరీ ఎక్కువ కలపకండి, పీసెస్ మెత్తబడిపోతాయి, లేదంటే చిదిగిపోతాయి. పైన పైన అలా పూయాలి, లేదంటే ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతలోపు మనకి ఎసరు కాగింటుంది. అందులో నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యంని వేసి 70 to 80% పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి బియ్యంను కలుపుతూ ఉండాలి. ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఆనియన్స్, దాంట్లో కొద్దిగా కరివేపాకు, అలాగే 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి పనసపండు పీసెస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మరి స్పీడ్గా కాకుండా స్లోగా గిన్నెకి అంటుకోకుండా ఈ పీసెస్ అన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో ఒక కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, పెరుగు అంతా పీసెస్కి పట్టేలాగా. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆ పక్క 80% వరకు రైస్ ఉడికిపోయింది. ఆ రైస్ని అంతా వేసుకోవాలి. రైస్ ఒక లేయర్ వేసుకున్న తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మరొక లేయర్ పాటు రైస్ వేసుకొని అందులో కూడా ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి దమ్ చేయాలి. ఇప్పుడు 5 to 10 minutes పాటు దమ్ చేయనిద్దాం. మూత పెట్టేసి ఒక రోలు దానిపైన బరువుగా పెట్టుకోవాలండి. తర్వాత మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన ఈ బిర్యానీ గిన్నె పెట్టి మూత పైన రోల్ ఉంటుంది కాబట్టి పెట్టి 5 లేదా 10 నిమిషాల పాటు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దమ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే Panasakaya బిర్యాని రెడీ.